Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్తో ఒక మంచి మసాలా గ్రేవీ కర్రీని చూపిస్తానండి. రైస్లో కానీ బిర్యానీలో కానీ లేదా చపాతీ రోటీ వేట్లోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చూపిస్తాను. ఎలా చేసేయాలో చూసిద్దాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అవ్వగానే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక 2 లేదా 3, పెద్దవైతే ఒక ఆనియన్ని ఈ విధంగా మరీ చిన్నగా కాకుండా అలానే మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక 50% సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోనే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా తుంచేసి యాడ్ చేసేసుకోవాలి. అలాగే అల్లం ఇంకా వెల్లుల్లి కూడా ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ కూడా మనం గ్రేవీకి యూజ్ చేస్తామన్నమాట, కాబట్టి మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక 50% ఫ్రై అవగానే నెక్స్ట్ దీనిలోనే ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. టమాటా మనకి వెంటనే సాఫ్ట్ అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ విధంగా ఒక 60% ఫ్రై అవగానే అన్నిటినీ కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక 5 ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. వాటికి ఈ విధంగా లైన్స్ పెట్టేసుకోండి. మనం ఈ విధంగా లైన్స్ పెట్టేయడం వల్ల లోపల వరకు కూడా మసాలా వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మనం ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. 5 ఎగ్స్ని కూడా ప్యాన్లోకి యాడ్ చేసేసుకొని దానిలోకి కొంచెం పసుపు, కారం యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈలోగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా చల్లారిపోయాయి అనమాట. వాటిని మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక 10 మినిట్స్ ముందు ఈ విధంగా క్యాష్యూని నానబెట్టేసుకున్నాను వాటర్లో. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా క్యాష్యూ ప్లేస్లో మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే పచ్చి కొబ్బరి ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి యాడ్ చేయడం వల్ల మన గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర కూడా కాడలతో సహా యాడ్ చేసుకొని ఈ విధంగా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనకి ఈ మసాలా కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. నెక్స్ట్ దీనిలోనే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా పావు కప్పు వరకు యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్ అనేది ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకోవాలండి. గ్రేవీ కర్రీస్కి ఆనియన్స్ సన్నగా ఉంటేనే గ్రేవీ అనేది మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఒక చిన్న సైజ్ టమాటాని కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి.
అన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీనిలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనం ఆనియన్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అవ్వగానే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటే పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోతుందన్నమాట. ఆల్రెడీ మనం ఫ్రై చేసి ఆనియన్స్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి వెంటనే ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్పైసెస్ అన్నిటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీనిలోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేశాను. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఈ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి. వీటి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకో 2 టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వీటన్నిటిని కూడా ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి గ్రేవీ అనేది థిక్గా అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, చిక్కబడుతుంది. నెక్స్ట్ మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కొంచెం చిక్కగానే చేస్తున్నానండి గ్రేవీ. మీకు పలుచగా కావాలనుకుంటే వాటర్ అనేవి ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశాను. నెక్స్ట్ దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ అన్నిటిని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా గ్రేవీని ఇలా ఎగ్ పైకంటే ఎగ్ లోపల వరకు వెళ్ళి మనకి ఎగ్ తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయి గ్రేవీ అంతా కూడా చిక్కగా రెడీ అయిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా అయిపోతుంది. మనకి టైం లేనప్పుడు బిర్యానీస్లో కానీ లేదా నైట్ చపాతీలో కానీ సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉండే మన ఎగ్తో మసాలా కర్రీ రెడీ అయిపోయిందనమాట. నేను ఇక్కడ గ్రేవీ వచ్చేసి చిక్కగా కావాలని చేశానండి. మీకు కొంచెం పలుచగా కావాలంటే ఇంకో గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అలాగే చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.